అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ చర్యలను నిరసిస్తూ హైదరాబాద్లో ఫిబ్రవరి రెండున లక్ష బరిసెల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మాల సంఘాల జేఏసీ తెలిపింది. రాజ్యాంగాన్ని మార్చేందుకు కూడా బీజేపీ యత్నిస్తోందని మాల సంఘాల జేఏసీ విమర్శించింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో జేఏసీ నేతలు మందాల భాస్కర్, గోపరాజు రమేష్ మాట్లాడారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రిజర్వేషన్లని.
దేశంలో బీజేపీ పాలన ప్రారంభమైనప్పటి నుంచి దళితులపై దాడులు పెరిగాయని భాస్కర్, రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సోదరుల్లా కలిసి ఉండాల్సిన దళితుల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధికి బీజేపీ అగ్రనాయకత్వం ప్రయత్నిస్తుందని మండిపడ్డారు. భవిష్యత్తులో దక్షిణాదిలో బీజేపీ ఉనికి లేకుండా చేయడమే లక్ష్యంగా లక్ష బరిసెల కార్యక్రమం నిర్వహిస్తామని వారు చెప్పారు. నెక్లెస్ రోడ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఈ లక్ష బరిసెల కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు.
నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు జరిగేటువంటి
కిషన్ రెడ్డి కానీ అమిత్ షా కానీ మీరు ఎంతవరకు న్యాయం? కిషన్ రెడ్డి గారు, మేము చాలా చెప్తున్నాం, న్యాయమైన పద్ధతి చెప్తున్నాం. నీవు ఎంతవరకైనా కూడా మాలలను తిట్టిపించడం, అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించినప్పుడు మీరు ఏం చేసిండ్రు? అందుగురించనే క్షమాపణ చెప్పాలి అమిత్ షా గారు, పార్టీకెళ్ళి తొలగించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతేనంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. బీజేపీ ప్రభుత్వం గద్దె దిగిన దగ్గర ఆ రోజు ఏమన్నాడు మోడీ గారు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నందుకే నేను నేను ప్రైమ్ మినిస్టర్ అయినా అన్నాడు. మీకు తెలియదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించినప్పుడు మీ పార్టీలో క్షమాపణ చెప్పించడం లేదు, పార్టీకి తొలగించడం లేదు. అందు గురించనే ఉద్యమాలు ఈ ఢిల్లీ వరకు గల్లీ వరకు చేసి క్షమాపణ చెప్పిన దగ్గర ఇనవే లేదని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అన్ని సంఘాల చేసి తీర్మానం చేసినామని కూడా మేము మాట్లాడుతున్నాం.
ఫిబ్రవరి రెండున మాల సామాజిక వర్గం లక్ష మందితో కర్రల కవాతు ఒక నిరసన శాంతి ర్యాలీని నిర్వహించబోతా ఉన్నాం. నెక్లెస్ రోడ్ నుంచి నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ఈ భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకొని మేము చేసేటువంటి ఈ శాంతి ర్యాలీ రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, రిజర్వేషన్లను కాపాడుకుందాం. మా మాల అనుబంధ కులాలుగా ఉన్నటువంటి సుంకరులు, నీరటిలు, బేగరులు, మాల అయ్యవారు, పోతరాజులు, బైంగ్లా, పంబాల, మాలదాసరి, నేతకాని, గుర్రప్మాల మా వృత్తులన్నిటని మేము చేతబట్టుకొని భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపైన దేశవ్యాప్తంగా ఏ విధంగా దాడులు జరిగినాయో మీరు చూస్తా ఉన్నారు. రిజర్వేషన్లు ఎత్తివేస్తామని చెప్పేసి అని కూడా చాలా మంది మంత్రులు మాట్లాడినటువంటి పరిస్థితి. మొన్నటి మొన్న అమిత్ షా గారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించి ఇంతవరకు క్షమాపణ చెప్పలేదు. ముఖ్యంగా అంబేద్కర్ వాదులు ఉన్నటువంటి మాల సామాజిక వర్గాన్ని రాజకీయంగా మొత్తం కూడా నాశనం చేయడానికి బీజేపీ కంకణబద్ధమై పనిచేస్తా ఉంది.